మంగళవారం జరిగిన డబుల్ హెడర్ మ్యాచ్లో మనం చూసినట్టయితే మధ్యాహ్నం జరిగిన మ్యాచ్ కోల్కతా అలాగే లక్నో జట్ల మధ్య జరిగింది. లక్నో జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేసింది. ముఖ్యంగా వాళ్ళు బ్యాటింగ్తోనూ బౌలింగ్తోనూ అదరగొట్టారు. కానీ కోల్కతా జట్టు మాత్రం ఆఖరి వరకు పోరాడి చివరాఖరిలో మొత్తం అంతా కూడా మ్యాచ్ను ఓటమితో చేజార్చుకుంది. అయితే దీనిపైన ఆ జట్టు కెప్టెన్ అజింక్య రహానే మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇది చాలా టైట్ గేమ్. టాస్ సందర్భంగా నేను చెప్పినట్లే 40 ఓవర్ల పాటు పిచ్ ఒకేలాగా ఉంది. విజయం కోసం మేము సాయశక్తులా ప్రయత్నించాం. ఇదొక గొప్ప మ్యాచ్. 4 పరుగుల తేడాతో ఓటమి పాలయ్యాము అంటే దాదాపుగా మేము గెలిచినట్టే. 230 పరుగులు పైగా చేస్ చేస్తున్నప్పుడు వికెట్లు కోల్పోవడం అత్యంత సహజం. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. తమ ప్రధాన స్పిన్నర్లైన సునీల్ నరేన్, వరుణ్ చక్రవర్తి కట్టుదిట్టంగా బౌలింగ్ చేయకపోవటం, అలాగే ఆండ్రే రసెల్ ఆదుకోవాల్సిన సమయంలో బ్యాటింగ్తో సరిగ్గా బ్యాట్ చేయలేకపోవటం మా విజయావకాశాలను దెబ్బతీసింది. బ్యాటింగ్కు అత్యద్భుతమైన వికెట్ అయినప్పుడు ప్రత్యర్థి బ్యాటర్లను మేము కట్టడి చేశాం. కానీ మాకు మేము పరుగులు సాధించాలి అంటే మాత్రం వెనకపడ్డాం. సునీల్ నరేన్ బంతితో కాస్త ఇబ్బంది పడ్డాడు. సాధారణంగా సునీల్ నరేన్, వరుణ్ చక్రవర్తి మిడిల్ ఓవర్లో ఆధిపత్యం చెలాయిస్తారు. కానీ బౌలర్లకు ఇది కఠినమైన పిచ్ అని నేను అనిపిస్తోంది. కాకపోతే రసెల్కి ఏమైందో అర్థం కావడం లేదు. తను 7 పరుగులే చేసి అవుట్ అవ్వడం మా దురదృష్టకరమో తెలీదు, లేదంటే అక్కడ మ్యాచ్లో జరిగిన తప్పిదమో తెలీదు. మొత్తానికి మేము ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సినవి చాలా ఉన్నాయని అనిపిస్తోంది అంటూ పేర్కొన్నాడు.